ఆ రిజల్ట్ పైన కానీ దానిపైన కానీ కొద్ది రోజులుగా వీళ్ళు పోరాడుతున్నారు. అసలు ఏం జరిగింది, అసలు సీఎం ఇంటి వరకు కూడా రావాల్సిన పరిస్థితులు వీళ్ళు ఎందుకు వచ్చినాయి? అటు ప్రజావాణి ఉంది, మరి మంత్రులకు కలిసిరా కలవలేదా, మరి మంత్రులకు ఒకవేళ కలిస్తే అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్న ఎక్కడి నుంచి అన్న?
సార్ నా పేరు ఎలబోతారం శంకర్, నేను మంచిర్యాల డిస్ట్రిక్ట్ నుండి వచ్చాము.
అసలు ఏంది సమస్య ఏంటన్నా?
సమస్య ఏంటిదంటే మాకు గురుకుల ఎగ్జామ్ రాసిన స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు ప్రతిదీ కూడా సమస్యలే. ఎగ్జామ్స్ రాసే టైంలో మా డిస్ట్రిక్ట్స్ కాకుండా రెండు మూడు డిస్ట్రిక్ట్లకు ఒక ప్లేస్లో మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అదొకటి. సరే, ఏదో రకంగా మేము బాధలు కోర్చుకొని రేపు ఉద్యోగం వస్తే ఇవన్నీ బాధలన్నీ కూడా మాకు సమస్య పోతాయని చెప్పేసి మేము ఆదిలాబాద్ డిస్టిక్ నుండి మొదలుకొని హైదరాబాద్ డిస్టిక్ వరకు ఏ డిస్టిక్లో సెంటర్ పడ్డా కూడా ఆ డిస్టిక్ వెళ్ళి మేము ఎగ్జామ్ రాసాం.
ఎక్కడ సెంటర్ పడ్డా కూడా రాసేసారు. ఓకే.
ఓకే, ఎగ్జామ్ రాసిన తర్వాత మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అనుకుంటే ఎగ్జామ్స్ రాయడం అయిపోయిన తర్వాత రిజల్ట్ నుండి స్టార్ట్ అయినాయండి మా ప్రాబ్లమ్స్. రిజల్ట్ ఎప్పుడైతే వచ్చిందో, రిజల్ట్ వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇక్కడ జరిగినటువంటి పెద్ద తప్పిదం ఎందుకంటే మనకు ఎలక్షన్స్ ఉన్నాయని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్స్ టైంలో మాకు డిసెండింగ్ ఆర్డర్లో యాక్చువల్గా పోస్టులన్నీ ఫిలప్ చేయాలి.
చేయాలి.
ఇది ఫస్ట్ డిఎల్ ఫిలప్ చేయాలి, డిఎల్ తర్వాత జేఎల్ ఫిలప్ చేయాలి, జేఎల్ తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ, అట్లా ఆర్డర్లో ఆర్డర్లో అన్ని పోస్టులు ఫిలప్ చేయాలి. అలా కాకుండా ఎలక్షన్ స్టంట్ దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఏం చేసిందంటే పీజీటీ వాళ్ళకి ఫస్ట్ పోస్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మరి పీజీటీలో సెలెక్ట్ అయిన పీజీటీ పోస్టింగ్ తీసుకున్నటువంటి క్యాండిడేట్ తనకు జేఎల్ వచ్చింది, తర్వాత డిఎల్ వచ్చింది.
సరే, ఈ సమస్యను అంతా మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయారా?
మేము అందరి దృష్టికి తీసుకెళ్ళామండి.
ఏం ఏమంటున్నారు?
మినిస్ తీసుకెళ్తే మాకు మెమోరాండం ఇవ్వండి, మేము మీ యొక్క సమస్యను పరిష్కారం చేస్తాము అని చెప్పేసి మేము గత గత మేము పొన్నం ప్రభాకర్ సార్ని కలిసాము, ఇక్కడ శ్రీధర్ బాబు సార్ని కలిసాము, తర్వాత బల్మూరి వెంకట్ సార్ని కలిసాము, ఎమ్మెల్సీ సీతక్కను నిన్ననే కలవడం జరిగింది.
ఎప్పుడు ఈ గత ఆరు నెలల నుంచి కలుస్తూ వస్తున్నారా? ఎవరెవరిని కలిసిర్రు?
మా అభ్యర్థులందరూ కూడా అంతకుముందు కూడా ఒకసారి కలిసి మా సమస్యను కింది స్థాయి నుండి పై స్థాయి దాకా తీసుకెళ్ళామండి. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం ఇక్కడ సీఎం దగ్గరికి వచ్చి మా యొక్క సమస్యను మొత్తం అందరం అంటే స్టేట్ వైడ్ గా ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని సీఎం సార్కి మా యొక్క సమస్య తెలవాలి, తెలిసి మా సమస్యను
అంటే నేను అనేది ఏంటంటే మీరు ఇక్కడ దాకా సీఎం ఇంటి దాకా రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మంగళవారం శుక్రవారం ప్రజా ప్రజావాణి ఉంది, మరి ఇక్కడికి మీరు రావాల్సిన అవసరం ఉంది.
ఓకే మీరు అన్నారుగా ప్రజావానికి కూడా వెళ్ళి కలవడం జరిగింది. అక్కడ మా వినతి పత్రాలు అన్నీ ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోండి.
ఏమంటున్నారు?
ఏమంటున్నారు, మేము అవన్నీ తీసుకున్నామండి, తీసుకొని దీని మీద ఒక కమిటీ వేసి దాని ప్రకారం మీకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు.
మీకు అవకాశాలు అవపడుతున్నాయా? ఏమన్నా కమిటీ చేసే అవకాశాలు?
మాకు ఇంతవరకు మాత్రం ఎటువంటి ఛాన్సెస్ కనబడట్లేదండి ఇప్పటివరకు.
ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి అసలు?
ప్రధానంగా డిమాండ్ అంటే డిసెండింగ్ ఆర్డర్లో పోస్టులన్నీ ఫిలప్ చేయాలి. తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులు ఏవైతే ఉన్నాయో అది ఏ ఒక్కటి కూడా బ్యాక్ లాగ్ లేకుండా ఫిలప్ చేయాలి. అది మా ప్రధానమైనటువంటి డిమాండ్.
మీ డిమాండ్.
అవును,
ఓకే, మరి ఇప్పుడు సీఎం కలవడానికి ఏమైనా ప్రయత్నించారా? ఏమైనా అనుమతులు వచ్చినాయా?
కలవడానికి ప్రయత్నం చేశాము. ఆల్రెడీ మా ప్రతినిధులు వెళ్ళారు అక్కడ. ఒక పది పది మంది వెళ్ళారు.
టూ డేస్
ఇప్పుడు పది మంది వెళ్తే ఏమన్నారంటే మీరు అందరు వస్తే మిమ్మల్ని అందరినీ కలిపియము, మీరు ఒక వెయ్యి మంది వస్తారు స్టేట్ వైడ్ గా, వెయ్యి మందిని తీసుకెళ్ళడానికి ఇదేమన్నా
అంటే సీఎం ఉన్నది వెయ్యి మంది కాదు, నాలుగు కోట్ల మంది ప్రజలకి వెయ్యి మందిని కలవడానికి ఇబ్బంది ఏంటంట?
I am a educated person. I know everything. I am a teacher. Still now I am working in Singareni High School.
Okay.
I know each and everything. But ఇక్కడ ఏంటంటే మనది డెమోక్రసీ అండి. డెమోక్రసీలో ప్రజాస్వామ్యం ఏంటిది, ప్రజల యొక్క బాధల్ని ప్రభుత్వానికి తెలియజేయాలి అంతే కదా.
తెలియాలి. అక్కడేమో పట్టించుకోరు, ఇక్కడేమో రానియరు.
ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వం వాళ్ళ తరపున ఎవరైతే ప్రతినిధి ఉన్నారో, మనకి ఎవరు ప్రతినిధి అంటే మన సీఎం గారే మన ప్రతినిధి.
మీ మీ నిరుద్యోగుల తరపున బలమూరు వెంకట ఉన్నాడు, ఆయనను కలిసే ప్రయత్నం చేసిరా?
కాబట్టి బల్మూరు వెంకట్ గారిని కూడా కలిసామండి. కలిసిన తర్వాత అంతకుముందు బల్మూరి వెంకట్ సార్ సార్ని కలవడానికంటే ముందు మా ఇక్కడ ఆన్లైన్ కోచింగ్ క్లాసెస్ చెప్పేటటువంటి అశోక్ సార్ కూడా మాకు లీడింగ్ తీసుకొని చేయడం జరిగింది.
ఏమంటున్నాడు?
ఆ సార్ ఆధ్వర్యంలో కూడా మేము చాలా పెద్ద ఎత్తున ధర్నా చేసాము.
చేశారు.
చేస్తే అక్కడ చైతన్యపురి, ఆ తర్వాత ఇక్కడ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి అబ్దుల్లాపూర్ మేట్ వరకు మొత్తం అన్ని పోలీస్ స్టేషన్లు తింపడం జరిగింది. ఆ రోజు కూడా మేమందరం ఇదే అభ్యర్థులం వెళ్ళి అక్కడ వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చుంటే వాళ్ళందరినీ కూడా విడిపించడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఒక వార్త వింటున్నాం, టూ డేస్ పడుతుందట.
ఓకే చెప్పండి.
మరి టూ డేస్ మళ్ళీ మంచిర్యాల పోయి వెళ్ళి వస్తారా?
మేము మేము వెళ్ళడానికి సమస్య లేదండి.
మరి
మా సమస్య పరిష్కారం అయినంత వరకు అసలు తిన్నా తిన్నా తినకుండా మేము మొత్తం ఇక్కడే తిన్నా తినకుండా ఉపవాసం ఉండైనా మంచిదే, మా సమస్యను మేము సాల్వ్ చేసుకొని వెళ్తాం.
బ్యాగులతో సహా వచ్చిర్రా మీరు మొత్తం? అసలు ఇంత మంచిర్యాల నుంచి వచ్చిళ్ళు, అసలు ఈ ఖర్చులు ఇవన్నీ ఎట్లా భరించుకుంటే ఎన్నిసార్లు రావడం?
మేము ఓన్గా భరిస్తున్నాం అండి. నిరుద్యోగులం, జేబులో చిల్లి గవ్వలేదు, బయట అప్పో సప్పో చేసి తీసుకొని వచ్చి మా సమస్య పరిష్కారం అయితే మా లైఫ్, మా పిల్లలు, మా ఫ్యామిలీస్, మిగతా వాళ్ళు కొన్ని వేల మంది కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి మా యొక్క భావం.
ఆల్రెడీ రెండు లక్షల జాబ్లు ఇచ్చినట్టున్నారు, మీకు ఎక్కడ కూడా కనిపిస్తలే?
ఏమండి రెండు లక్షల జాబులు ఇస్తే ఇప్పుడు మేము రోడ్డు పైన పడాల్సినటువంటి అవసరం ఉందా?
ఓకే ఓకే.